హాయ్ అండి, నేను మీ పావని. అందరూ ఎలా ఉన్నారు? నేను ఆల్రెడీ చెప్పాను కదండి మీకు, షార్ట్ వీడియోలో కూడా చెప్పాను కదా, హైదరాబాద్ వెళ్ళాను, అక్కడ ఒక టెన్ డేస్ ఉన్నాను అనేసి. సో చార్మినార్లో అయితే నేను మా చిన్ను వెళ్ళామన్నమాట. సో ఇక్కడ అంతా కూడా ఏమేమి ఉన్నాయి ఏంటి అనేది మా చిన్ను చెప్తుంది, మీరు వినండి.
హాయ్ అండి. సో చూసారు కదా, చార్మినార్ దగ్గరకు రాంగానే ఎదురుగా అన్ని షాపింగ్ స్టార్ట్ అయిపోయింది. మొత్తం లగేజ్ బ్యాగ్స్ కానీ, college bags, school bags, hand bags అన్నీ ఉన్నాయి. సో మేము పైకి వెళ్దామని టికెట్స్ తీసుకున్నాము. ఇక్కడ మన ఇండియన్స్కి వచ్చేసి ట్వంటీ ఫైవ్ రూపీస్ ఉంటుంది టికెట్. అండ్ ఫారినర్స్కి, వేరే కంట్రీస్ నుంచి వచ్చిన వాళ్ళకి త్రీ హండ్రెడ్ రూపీస్ ఉంటుంది. ఇక్కడ మెట్లు మాత్రం చాలా సన్నగా, పొడుగ్గా, అంటే ఎత్తుగా ఉంటాయి అన్నమాట. ఎక్కాలంటే చాలా ఇబ్బంది అవుతది. పెద్దోళ్ళు మాత్రం అస్సలు రాకండి, కాళ్ళు నొప్పులు ఉన్నోళ్ళు ఎక్కలేరు మీరు. పైనుంచి చూస్తే వ్యూ మాత్రం సూపర్ ఉంది. మనుషులు చూసారా ఎలా కనిపిస్తున్నారు. సో ఇది చుట్టూత రౌండ్గా తిరగచ్చు అనమాట పైకి వెళ్ళేసి. ఎంట్రీ ఒకవైపు, ఎగ్జిట్ ఒకవైపు ఉంటుంది. నేను మా పిన్ని అక్కడ చూసుకుంటా కొన్ని జోక్స్ వేసుకుంటా నుంచున్నాం అనమాట. చాలాసేపు టైం స్పెండ్ చేసాం, బాగుంటుంది అనమాట వ్యూ కూడా. సో మనం చార్మినార్ పైకి వెళ్ళడానికి మాత్రం టైమింగ్స్ మార్నింగ్ నైన్ నుంచి ఈవినింగ్ ఫైవ్ థర్టీ వరకు అలా ఉంటుందండి. బట్ షాపింగ్ మాత్రం నైట్ ట్వెల్వ్ వరకు అలా ఉంటుంది. రంజాన్ టైంలో మాత్రం మిడ్ నైట్ మొత్తం ఓపెన్ ఉంటుందండి షాపింగ్. అండ్ మొత్తం స్ట్రీట్లో లైట్స్, షాపింగ్, జనాలు ఫుల్ ఉంటారనమాట రంజాన్ టైంలో. పైనుంచి వ్యూ మొత్తం కనిపిస్తుంది కదండి. సో ఇది చూడండి, ఇదేంటి చెప్పండి, ఫేమస్ కదా చార్మినార్ దగ్గర మక్కా మసీద్ అనమాట. చాలా ప్లెజెంట్గా బ్యూటిఫుల్గా ఉంది కదా బయట నుంచి చూస్తుంటేనే. సో మేము అక్కడికి కూడా వెళ్ళాము, చూపిస్తాము. సో పైననే చాలాసేపు స్పెండ్ చేసి మా పిన్ని కొన్ని ఫొటోస్ కూడా తీసుకుంది. ఫొటోస్ లాస్ట్లో యాడ్ చేస్తాము. చూడండి మొత్తం స్ట్రీట్ షాపింగ్ అంతా, మనుషులు అక్కడ చుట్టుపక్కల ఉన్నవన్నీ కనిపిస్తాయి పైనుంచి. సో చాలా పైకి ఉంటుంది కదండి, స్టెప్స్ కూడా చాలా పైకి ఉంటాయి అన్నమాట. చాలా స్టెప్స్ ఎక్కాలి. సో దిగేటప్పుడు కూడా చాలా మెల్లగా దిగారు. సో ఇక్కడ చిన్న ఇక్కడ ఒక చిన్న దర్గా ఉంది దాని కింద. సో అక్కడికి వెళ్ళి ఆ, దండం పెట్టుకొని అక్కడ పక్కనే ఒక చిన్నది భాగ్యలక్ష్మి టెంపుల్ అని ఉంటుంది. చాలా ఫేమస్ కదా చార్మినార్ దగ్గర, అందరికి తెలిసే ఉంటుంది హైదరాబాద్లో ఉంటే. సో అక్కడికి కూడా వెళ్ళి దర్శనం చేసుకొని వచ్చామన్నమాట. అమ్మవారు చాలా బాగుంది కదండి. సో ఇంకా దీని తర్వాత షాపింగ్ అవన్నీ చూస్తా ఉన్నాం అనమాట బయట. చిన్న చిన్న పిల్లలకి ఫ్రాక్స్ భలే క్యూట్గా అమ్ముతున్నారు చేతిలో పట్టుకొని, అగో వెనక కనిపిస్తున్నాయి కదా. సో ఇక్కడ అన్ని జ్యువెలరీ ఐటమ్స్, ఇయర్ రింగ్స్ కాదు, ఇయర్ రింగ్స్ కానీ, బ్యాంగిల్స్ కానీ, వాచెస్ అనమాట అన్నీ దొరుకుతాయి. ఇయర్ రింగ్స్ చూడండి ఎన్ని మోడల్స్ ఉన్నాయో. జుమ్కాస్ అయితే ఇక్కడ చాలా ఫేమస్ అనమాట. చాలా జుమ్కాస్ దొరుకుతాయి, పెద్ద పెద్దవి దొరుకుతాయి మీకు, చిన్న చిన్నవి దొరుకుతాయి. సో ఇది మ్యాంగో ఉప్పు కారం వేసి ఇస్తారనమాట, అది సూపర్ ఉంటుంది కదా. స్కార్ఫ్స్ అండ్ ఇవన్నీ ఆర్టిఫిషియల్ నెయిల్స్ అనమాట, విత్ ఆల్ డిజైన్స్ ఉన్నాయి ఇక్కడ. ఇది హ్యాండ్ బ్యాగ్స్ అనమాట. ఇవి వచ్చేసి స్కార్ఫ్స్. స్కార్ఫ్స్లో కూడా చాలా డిజైన్స్ ఉన్నాయన్నమాట.
పీచు మిఠాయి ఎంతమందికి ఇష్టమండి? సో, ఇవి వచ్చి బ్యాంగిల్స్ అండి. చూడండి, అంటే దీని రేంజ్ వచ్చేసి హండ్రెడ్, ఫిఫ్టీ, వన్ ఫిఫ్టీలోనే ఉంటాయండి. ఇంకా వేరే రేట్స్ ఏముండవు ఇక్కడ బ్యాంగిల్స్‌కి. అది ఓన్లీ స్ట్రీట్ పైన పెట్టిన స్టాల్స్ పైన మాత్రమే. షాప్స్‌లోకెళ్తే ఇంకా క్వాలిటీతో ఇంకా బావుంటాయన్నమాట గాజులు. ఇవన్నీ ఆహ్, చిన్న చిన్న పిల్లలకి సాక్స్ అవన్నీ ఉన్నాయన్నమాట. ఇంకా లగేజ్ బ్యాగ్స్ కూడా అమ్ముతున్నారు. హండ్రెడ్ రూపీస్ అలా ఉంటాయి. ఇంకా టాప్స్ వచ్చేసి హండ్రెడ్ రూపీస్ నుంచి స్టార్ట్ ఉన్నాయండి. కింద తగిలిచ్చినవి. పైన వచ్చేసి ఫైవ్ హండ్రెడ్, సిక్స్ హండ్రెడ్ అలా ఉన్నాయి సెట్స్. బాగున్నాయి కదండీ! డిఫరెంట్ డిఫరెంట్ కలర్స్‌లో, డిఫరెంట్ డిఫరెంట్ మోడల్స్‌లో ఉన్నాయి. చాలా బాగుంటాయి గానీ క్వాలిటీ బానే, అంటే మనం మంచిగా వాడుకుంటే వస్తాయి బానే. ఇవి వచ్చేసి హల్దీ సెట్స్ అవి ఉన్నాయి ఇక్కడ. Clips, rubber bands, hair bands అన్నీ ఉన్నాయి. సో, మా ఫ్యామిలీలో ఒకరిది మ్యారేజ్ ఉందన్నమాట. సో, మా పిన్ని హల్దీ ఫంక్షన్ కోసం ఆ సెట్ తీసుకుంది ఇక్కడ. చూడండి, మొత్తం క్లిప్స్ ఉన్నాయి స్టోన్స్‌వి. ఇది వచ్చేసి హెయిర్‌తో చేసిన బన్ అండి. క్లిప్ లాగా పెట్టేసుకోవాలి. మనం బన్ పెట్టుకున్న ఫీలింగ్ వస్తుంది. సో, మేము దాని మీద ఒక కొన్ని జోక్స్ వేసుకున్నాం. పిచ్చుక గూడులాగా ఉంది అది ఇది అని. సో, ఇంకా ఇది మల్లెపూల రబ్బర్ బ్యాండ్ అండి. మల్లెపూలు పెట్టుకున్నట్టే ఉన్నాయి కదా సేమ్. ఇవి వచ్చేసి డ్రెస్సెస్ అండి. మళ్ళీ డ్రెస్సెస్ అయితే కుప్పలు కుప్పలు దొరుకుతాయి మనకు చార్మినార్ దగ్గరికి వెళ్తే. డ్రెస్సెస్ కానీ, బ్యాంగిల్స్ కానీ, ఈ కమ్మలు కానీ, jhumkas main. So, Milan juice centre అండి. ఇది ఎంతమందికి తెలుసు చెప్పండి? షాదూద్ మలై ఫేమస్ కదా ఇక్కడ. నాకైతే చాలా ఇష్టం. వెళ్ళినప్పుడు మాత్రం పక్కా తీసుకుంటాను. దీని ప్రైస్ వచ్చేసి వన్ ట్వంటీ రూపీస్ ఉంటుంది. ఇంకా బాగుంటుంది. మా పిన్నికి ఫస్ట్ టైం టేస్ట్ చేపించాను అనమాట. మా పిన్నికి కూడా కొంచెం కొంచెం నచ్చిందంట. సో, మేము ఇందాక పైనుంచి చూపించాను కదండి మక్కా మసీద్. సో, దాంట్లోకి ఎంటర్ అయిపోయాము. ఇంక ఎంట్రన్స్ ఫీ ఏమి ఉండదు కానీ అమ్మాయిలకి ఖచ్చితంగా దుప్పటా వేసుకోవాలి తలపైన. మొత్తం బాడీ కవర్ చేసుకోవాలి. సో, ఇక్కడ లోపలికి వచ్చాక దీన్ని వజూ అంటారనమాట. ఇక్కడ వీళ్ళు ప్రేయర్ చేసే ముందు మొత్తం కాలు, చేతులు, ముఖం, మూతి అంటే అన్నీ ఆహ్, క్లీన్ చేసుకుంటారు. ఈ ప్రాసెస్ మనకు తెలియదు కదా! నాకు ముస్లిం ఫ్రెండ్స్ ఉన్నారనమాట. సో, ఇంతకుముందు వాళ్ళని చూసి అట్లా అర్థమైంది. సో, ఇక్కడ వీళ్ళందరినీ చూస్తుంటే వాళ్ళు చేసేదే మేము చేస్తున్నాం అనమాట. ఇక పీజన్స్ అయితే చాలా ఉన్నాయండి. భలే ఉన్నాయి కదా మధ్యలో అన్నీ కూర్చొని. ఎంత పీస్‌ఫుల్‌గా ఉందంటే లోపల మేము చాలా సేపు అక్కడనే స్పెండ్ చేసాము. అండ్ బయటికి వచ్చాక నిమ్రా టీ ఎంత ఫేమస్ కదా అది కూడా. కొంచెం ముందుకొచ్చాక ఇక్కడ bridal wear dresses and saris ఉన్నాయండి. ఎంత హెవీగా బాగున్నాయి. అంటే మనకు మెటీరియల్‌లో ఉన్నాయి అండ్ స్టిచ్డ్‌వి కూడా ఉన్నాయి రెడీమేడ్. సో, ఇక్కడ ప్రైజెస్ వచ్చేసి ఫిఫ్టీన్ హండ్రెడ్, టూ థౌజండ్ నుంచి స్టార్ట్ ఉన్నాయి. ఫైవ్ థౌజండ్ లోపు ఉన్నాయి. ఎంత బాగున్నాయి కదా! అండ్ ఇవి మనకి సేమ్ ఇదే మెటీరియల్, ఇవే డ్రెస్సెస్ బయట వచ్చేస్తే చాలా ఎక్కువ కాస్ట్ ఉంటాయి. ఇక్కడ మెటీరియల్ కూడా చాలా బాగుంది. అన్నీ పట్టుకొని చూసామన్నమాట.
దేని ప్రైజెస్ అన్నా చార్మినార్ దగ్గర కొంచెం తక్కువనే ఉంటాయని చెప్పొచ్చండి బయట కంటే కూడా. సో ఇక్కడ బ్యాంగిల్స్, చైన్స్ అని అన్ని చాలా ఒక గల్లీ ఉంటుంది, లాడ్ బజార్ అంటారు. మొత్తం అవే ఉంటాయి. మేము ఇక్కడ కోన్స్ కూడా తీసుకున్నాము. సో ఇక్కడ చైన్స్ చూసారు కదా, అండ్ ముత్యాలు కూడా ఎక్కువ ఫేమస్ అండి ఇక్కడ. ముత్యాలు కూడా బాగా దొరుకుతాయి. అండ్ స్టోన్ బ్యాంగిల్స్ ఉంటాయి కదా, అవి కూడా చాలా దొరుకుతాయి ఇక్కడ, చాలా ఫేమస్ అంటారు. మేము కొన్ని స్టోన్ బ్యాంగిల్స్ కూడా తీసుకున్నాం ఇక్కడ. ఇవన్నీ హ్యాండ్ బ్యాగ్స్ అండి. ఇక్కడ ఒక చిన్న గల్లీలాగా అనిపించింది, ఆ గల్లీలో అన్ని ఉన్నాయన్నమాట. సో అలసిపోయి నేను మా పిన్ని కుల్ఫీ తిన్నాం అనమాట ఇక్కడ. బాగుంది టేస్ట్. సో చూసారు కదా ఎంత బాగుందో. చార్మినార్కి ఎన్నిసార్లు వెళ్ళినా బోర్ కొట్టదు. ఇవి బ్రాస్లెట్స్, చైన్స్ డైలీ వేర్కి చాలా బాగుంటాయి, క్యూట్గా ఉన్నాయి. సన్న సన్న చైన్స్, పొడవువి, షార్ట్వి అండ్ కమ్మలు, బ్రాస్లెట్స్, డిఫరెంట్ డిఫరెంట్ మోడల్స్ ఉన్నాయి. సో పానీపూరి చూసారా, బాగుంటది ఇక్కడ, చాలా టేస్టీ ఉంటది. ఇది వచ్చేసి షవర్మా అండి. ఇక్కడ ఫేమస్ ఏంటంటే షవర్మా ట్వంటీ రూపీస్కి బన్లో ఇస్తారు, ఫార్టీ రూపీస్కి ఇలా రుమాలి రోటీలో ఇస్తారు, బాగుంటాయి. ఇక్కడ టెన్ రూపీస్ చికెన్ స్టిక్స్ అండి, సూపర్ టేస్ట్ ఉంటుంది. ఇంకా శ్రావణ మాసం కదా, మేము తినలేకపోయాము, లేకపోతే నేను ఖచ్చితంగా తినేదాన్ని అనమాట. ఇంకా లాస్ట్కి నేను చెప్పాను కదా కొన్ని పిక్స్ తీసుకుంది మా పిన్ని అని, ఇంకా అవి లాస్ట్కి ఇక్కడ యాడ్ చేశాను. బాగున్నాయి కదా పిక్స్, బాగా వచ్చాయి. అండ్ మేము వెళ్ళాము, ఫుల్ ఎండ్ ఉందన్నమాట ఆ రోజు. సో ఇదండి మా చార్మినార్ విజిట్. మీ విజిట్ ఎలా ఉందో కమెంట్లో చెప్పండి. So like, share and subscribe. Next వీడియోలో మళ్ళీ కలుద్దాం. బాయ్.